Hi friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణలో బౌద్ధ జైన ప్రదేశాలను గురించి కొంత సమాచారాన్ని ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొదటిగా బౌద్ధ మత ప్రదేశం, అవి ఉన్న జిల్లాలను ఒకసారి చూద్దాం. మొదటిగా కోటిలింగాల జగిత్యాల జిల్లాలో కలదు. ధూళికట్ట పెద్దపల్లి జిల్లాలో కలదు. నేలకొండపల్లి ఖమ్మం జిల్లాలో కలదు. కొండాపూర్ సంగారెడ్డి జిల్లా. కీసర మేడ్చల్ మల్కాజ్గిరి, గాజులబండ సూర్యాపేట, ఫణిగిరి సూర్యాపేట, నాగార్జునకొండ నల్లగొండ, అశ్వారావుపేట భద్రాద్రి కొత్తగూడెం, మిర్జంపేట పెద్దపల్లి, కోరుకొండ భద్రాద్రి కొత్తగూడెం, ఫషిగాం జగిత్యాల, కురనకుర్తి నిర్మల్. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ జిల్లాల్లోని బౌద్ధ మత ప్రదేశాలు. నెక్స్ట్ జైన మత ప్రదేశాలను ఒకసారి చూద్దాం. జైన మత ప్రదేశం జిల్లా కొలనుపాక యాదాద్రి జిల్లా, ఆలేరు యాదాద్రి, బోధన్ నిజామాబాద్, పానగల్ నల్లగొండ, కీసర మల్కాజ్గిరి, పటాన్ చెరువు సంగారెడ్డి, బొమ్మలగుట్ట కరీంనగర్, చిలుకూరు రంగారెడ్డి, జడ్చర్ల మహబూబ్ నగర్, గొల్లత్తగుడి మహబూబ్ నగర్. ఇది కురిక్యాల ఫ్రెండ్స్, కురిత్యాల అని పడింది. కురిక్యాల కరీంనగర్, ప్రొగటూరు గద్వాల జిల్లా, కూల్చారాం మెదక్, ఇది నగనూరు ఫ్రెండ్స్ కరీంనగర్. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ జిల్లాల్లోని జైన మత ప్రదేశాలు. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను.